Hey guys, welcome back to my channel Vardhini's authentic kitchen. ఈరోజు మన ఛానల్లో ఎగ్లెస్ చాక్లెట్ బనానా కేక్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. బీటర్తో పని లేకుండా, ఎగ్స్తో పని లేకుండా అండ్ ఓవెన్తో కాకుండా నార్మల్ స్టవ్లో ఎలా చేసుకోవాలో నేను ఈ వీడియోలో చూపించేస్తాను. సో ఒక కేక్ అనేది మన చేతులతో చేస్తున్నామంటే ఎంత హ్యాపీగా ఉంటుందో కదా. సో పర్ఫెక్ట్గా అండ్ ఫ్లఫీగా టేస్టీగా ఎలా చేసుకోవాలి ఏంటి అనేది నేను ఈ ఫుల్ వీడియోలో చూపించేస్తాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం చేస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి. ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అనమాట కేక్ అనేది. సో నార్మల్ బయట తినే కేక్స్ లాగా అయితే ఉండదు, బట్ మనం బనానాస్తో కాబట్టి కొంచెం హెల్తీగా ఉంటుంది. హెల్తీ కేక్స్ అన్ని డిఫరెంట్గా ఉంటాయి కాబట్టి సో ఈ డిఫరెంట్ రెసిపీని అయితే ఖచ్చితంగా ట్రై చేసేయండి. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తిన్నారు. ఆ కాన్ఫిడెన్స్తోనే ఈ వీడియో అనేది షేర్ చేస్తున్నాను అనమాట. ఖచ్చితంగా అందరికీ నచ్చుతుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. సో ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ఫర్దర్గా చూసేద్దాము. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా. నెక్స్ట్ నేనైతే టూ అండ్ హాఫ్ బాగా పండిన బనానాస్ తీసుకున్నాను. వీటి కోసం నార్మల్ బనానాస్ అయినా తీసుకోవచ్చు, అది మీ ఇష్టము. మీరు ట్రై చేసే వాళ్ళైతే ఫస్ట్ ఒక వన్ అండ్ హాఫ్ బనానా తీసుకొని ట్రై చేయండి. నెక్స్ట్ మిక్సీ జార్ తీసుకొని బనానాస్ అన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకోవాలి. ఇందులోకి షుగర్ అనేది హాఫ్ కప్ వేసుకుంటున్నాను. సో ఇలా మెజరింగ్ కప్స్ వస్తాయన్నమాట. సో ఖచ్చితంగా ఈ మెజరింగ్ కప్స్ అనేది యూజ్ చేస్తేనే మీకు పర్ఫెక్ట్ కేక్ అనేది వస్తుంది. సో షుగర్ కూడా వేసేసుకొని ఇదంతా ఫైన్గా మిక్స్ అయ్యేలాగా మిక్సీ పట్టుకోవాలి. ఎక్కడా కూడా బనానా ముక్కలు కానీ షుగర్ క్రిస్టల్స్ కానీ లేకుండా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. సో ఇలా క్రీమీ టెక్స్చర్ రావాలన్నమాట. ఇలా వచ్చిందంటే మనకు పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్టే. దీన్ని పక్కన పెట్టేసుకుందాము. బనానా బ్యాటర్ అంతా ఇంకొక బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. షిఫ్ట్ చేసుకున్న తర్వాత ఇందులోకి one tablespoon vanilla essence వేసుకుంటున్నాను. సో మీ దగ్గర చాక్లెట్ ఎసెన్స్ ఉన్నా అదైనా వేసుకోవచ్చు. వెన్నెలా ఎసెన్స్ అయితే అందరికీ అవైలబిలిటీలో ఉంటుంది కాబట్టి వన్ టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. అండ్ ఇందులోకి one by third cup flavourless oil వేసుకోవాలి. నేనైతే ఫ్రీడమ్ సన్ఫ్లవర్ ఆయిల్ యూజ్ చేస్తున్నాను. సో అదైతే ఫ్లేవర్లెస్ కాబట్టి అదే వేసుకోవాలి. వేరేది వేసుకుంటే కేక్ అనేది పూర్తిగా చెడిపోతుంది. మనకు బీటర్తో పని లేకుండా మనకి ఇలా హ్యాండ్ విస్కర్ ఉంటుంది కదా, అది తీసుకొని ఆయిల్ అంతా బనానా బ్యాటర్లో మిక్స్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఒక టూ మినిట్స్కి పూర్తిగా మిక్స్ అయిపోతుంది అనమాట. సో ఇలా విస్క్ చేసుకోవాలి. అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా క్రీమీ టెక్స్చర్ వస్తుంది. ఇలా వచ్చిందంటే మనకు పర్ఫెక్ట్గా కలిసినట్టే. ఇప్పుడు ఇందులోకి డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇలా స్ట్రైనర్ పెట్టుకొని డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ జల్లెడ పట్టుకోవాలి. నెక్స్ట్ మైదా వచ్చేసి నేను వన్ కప్ యాడ్ చేస్తున్నాను టూ ఫిఫ్టీ ఎంఎల్తో. గ్రామ్స్ వైజ్ చెప్పాలంటే one twenty to one fifty grams ఉంటుందన్నమాట. So next cocoa powder one by fourth cup వేసుకుంటున్నాను.
సో ఈ మెజర్మెంట్స్ అనేవి ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. సో మీకు కనిపించేలాగే నేను చూపిస్తున్నాను. సో లాస్ట్లో ఒకసారి మెజర్మెంట్స్ అన్నీ క్లారిటీగా ఇస్తాను, ఒకసారి నీట్గా చెక్ చేసుకోండి. Next one tablespoon baking powder వేసుకోవాలి. మీకు బయట అన్ని స్టోర్స్లో బేకింగ్ పౌడర్ అనేది అవైలబిలిటీలో ఉంటుందన్నమాట. Next baking soda half teaspoon వేసుకుంటున్నాను. సో బేకింగ్ సోడా అంటే వంట సోడా కాదండి, కేక్స్ సపరేట్గా బేకింగ్ సోడా అనేది వస్తుందన్నమాట. సో అది తీసుకోవాలి, అది మాత్రమే యూజ్ చేయాలి. నెక్స్ట్ డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇలా స్ట్రెయిన్ చేసుకొని మాత్రమే తీసుకోవాలన్నమాట. లేకుంటే డైరెక్ట్గా వేయడం వల్ల ఏంటంటే ఉండలు కానీ లేకపోతే ఏదైనా చిన్న చిన్న చెత్త కానీ అలా ఉంటుంది. సో అవన్నీ అలానే వచ్చేస్తాయి అనమాట. సో అలా లేకుండా స్ట్రెయిన్ చేసుకుంటే మన కేక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. బనానా బ్యాటర్ అంతా డ్రై ఇంగ్రీడియంట్స్లో కలిసేలాగా cut and fold method use చేసి మిక్స్ చేసుకోవాలి. సో ఇలా వన్ డైరెక్షన్లో కలపడం వల్ల ఏంటంటే ఎక్కడా కూడా ఉండలు లేకుండా పిండి అనేది బ్యాటర్లో బాగా కలిసిపోతుంది. డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకొని కలుపుకున్న తర్వాత బ్యాటర్ అనేది కొంచెం స్టిఫ్ కన్సిస్టెన్సీలో ఉంటుంది. ఇప్పుడు మనము ఇందులోకి one by fourth cup milk కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ బ్యాటర్ని కొంచెం లూజ్ చేసుకోవాలి. అప్పుడే మనకి కేక్ లోపలంతటా కూడా బాగా కుక్ అవుతుంది అనమాట. సో మనకు ఎంత అవసరమైతే అంత మిల్క్ వేసుకొని ఇలా లూజ్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మాత్రమే కలుపుకోవాలి. సో మీకు ఒకవేళ అవసరమైతే ఇంకొంచెం ఎక్కువ మిల్క్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు ఓవెన్ని ప్రీహీట్ చేసుకుందాము. అందుకోసం వన్ ఎయిటీ డిగ్రీస్లో టూ రాడ్స్ ఆన్ చేసుకుని ten to fifteen minutes preheat చేసుకోవాలి. అదే స్టవ్ మీద అయితే వెడల్పాటి గిన్నె పెట్టుకుని మధ్యలో స్టాండ్ లాగా పెట్టేసుకొని లో ఫ్లేమ్లో టెన్ మినిట్స్ ప్రీహీట్ చేసుకోవాలి. చాక్లెట్ బ్యాటర్లోకి ఎక్స్ట్రాగా చాకో చిప్స్ వేసుకొని కలిపేసుకుంటున్నాను. మీకు ఇష్టమైతే మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. ప్రీహీట్ అయ్యేలోపు నేనైతే కేక్ టిన్ని బటర్ పేపర్ వేసుకొని రెడీ చేసేసుకున్నాను. నేనైతే సెవెన్ ఇంచ్ టిన్ తీసుకున్నాను అనమాట. సో ఎవరి దగ్గరైనా టిన్స్ అవైలబుల్లో లేకుంటే మీ ఇంట్లో ఉన్న ఏ గిన్నె తీసుకున్నా కూడా సరిపోతుంది. సో సైజెస్ వచ్చేసి మీ ఇంట్లో టైలరింగ్ టేప్ ఉంటే గిన దాంతో సైజ్ చెక్ చేసుకుంటే సరిపోతుంది. అండ్ బటర్ పేపర్ అనేది మ్యాండేటరీగా బయట నుంచి తెచ్చుకోవాలని ఏం లేదు. బుక్స్లో పేపర్స్ కానీ అంటే రాయకుండా ఉన్న ప్లెయిన్ పేపర్స్ కానీ ఏ ఫోర్ షీట్స్ ఉంటాయి కదా, వాటికి బటర్ పూస్తే దాన్ని బటర్ పేపర్ అయిపోతుంది. అండ్ అది కూడా ఎవరి దగ్గర అవైలబిలిటీలో లేకుంటే మీరు తీసుకున్న టిన్కి బటర్ కానీ ఆయిల్ కానీ అప్లై చేసి మైదాతో డస్ట్ చేసుకుంటే అంటే దప్పంగా చల్లుకుంటే మన కేక్ అనేది అంటకుండా వచ్చేస్తుంది అనమాట. సో బ్యాటర్ అంతా వేసేసుకొని మనకు టూత్ పిక్ కానీ ఏదైనా స్పూన్ కానీ మీరు తీసుకొని ఇలా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. సో నేను చూపిస్తున్నా కదా ఇలా అనమాట. సో ఇలా చేయడం వల్ల ఏంటంటే ఎక్కడ కూడా బబుల్స్ లేకుండా కేక్ అనేది ప్లెయిన్గా వస్తుంది. బబుల్స్ ఉంటే ఏంటంటే ఉడకదనమాట ఆ ప్లేస్లో. సో అందుకు మనం ఈ ప్రాసెస్ అనేది కంపల్సరీగా చేయాలి. అలాగే కేక్ టిన్ని రెండు మూడు సార్లు పెట్టే ముందు ట్యాప్ చేసి పెట్టాలన్నమాట. అప్పుడే ఎక్కడైనా ఇంకా లోపల ఎక్కడైనా బబుల్స్ ఉంటే పైకి వచ్చి పగిలిపోతాయి. సో నెక్స్ట్ నేను ఇందులోకి ఇంకా ఎక్స్ట్రాగా చాకో చిప్స్ అనేది యాడ్ చేసుకుంటున్నాను పైన. మీరు కావాలంటే డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసేసుకొని ఒక రెండు సార్లు ట్యాప్ చేసుకోవాలి.
ప్రీహీట్ టైం కూడా అయిపోయింది. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న కేక్ టిన్ని ఓవెన్లో పెట్టేసుకుందాము. సో ఫస్ట్ ఓవెన్ టైమింగ్స్ చెప్తాను. వన్ ఎయిటీ డిగ్రీస్లో thirty to thirty five minutes ఓవెన్లో cook చేసుకోవాలి, ఏ ఓవెన్ అయినా కూడా సరే. నెక్స్ట్ స్టవ్ మీద చేసుకునే వాళ్ళైతే మీరు తీసుకున్న కేక్ టిన్ కంటే కూడా స్టవ్ మీద పెట్టిన గిన్నె అనేది వెడల్పుగా ఉండాలన్నమాట. అప్పుడే కేక్ అనేది ఈవెన్గా కుక్ అవుతుంది. సో మీడియం ఫ్లేమ్లో forty to forty five minutes stove మీద కుక్ చేసుకోవాలి. ఆఫ్టర్ థర్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తున్నాను. సో చూడండి, మన కేక్ అనేది ఎంత మంచిగా పొంగిందో. సో మనకు అప్పుడే అర్థమైపోతుంది కేక్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిందని. సో ఇప్పుడు బయటికి తీసేస్తున్నాను అనమాట. సో మీకు ఇప్పుడు ఒక ప్రాసెస్ చూపిస్తాను. సో కేక్ అనేది లోపల కుక్ అయిందా లేదా అనేది చూద్దాము. ఒక టూత్ పిక్ తీసుకొని ఇలా గుచ్చి చూస్తే టూత్ పిక్ అనేది క్లీన్గా వచ్చిందంటే మనకు లోపల కూడా కుక్ అయినట్టు. లేదు ఇంకా బ్యాటర్ తగిలి తేమగా వస్తుంది అంటే మీరు ఇంకొక five to ten minutes extra cook చేసుకోవాలి. కుక్ చేసుకుంటే మనకు కేక్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. సో మీరు ఓవెన్లో చేసుకున్న, స్టవ్ మీద చేసుకున్న ఈ ప్యాటర్న్ని ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. సో అప్పుడే మన కేక్ అనేది కుక్ అయిందా లేదా అనేది తెలుస్తుంది. ఓవెన్లో నుంచి తీసిన తర్వాత పూర్తిగా చల్లగా అయ్యేంత వరకు దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. సో నాకు పూర్తిగా చల్లగా అయిపోయింది అనమాట. ఇప్పుడు దీన్ని డిమోల్డ్ చేద్దాము. డిమోల్డ్ చేసుకున్న తర్వాత సో కట్ చేసి చూపిస్తాను చూడండి, మన కేక్ అనేది ఎంత ఫ్లఫీగా వచ్చిందో. సో ఇది కొంచెం వేడిగా కానీ లేదంటే పూర్తిగా చల్లగా అయిన తర్వాత తిన్నప్పుడే మంచి టేస్ట్ అనేది వస్తుంది అనమాట. సో కొంచెం చల్లారి కొంచెం చల్లారకుండా తింటే ఆ టేస్ట్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. సో చూడండి మన కేక్ అనేది ఎంత ఫ్లఫీగా వచ్చిందో. సో మీకు కూడా ఇంతే పర్ఫెక్ట్గా రావాలంటే సో నేను చెప్పింది చెప్పినట్టు పిన్ టు పిన్ ఫాలో అవుతే మాత్రమే మీరు ఫస్ట్ టైంలోనే మంచి కేక్ రెసిపీ అనేది టేస్ట్ చేస్తారు. సో చూసారు కదండి, మన ఎగ్లెస్ బనానా చాక్లెట్ కేక్ అనేది ఎంత సింపుల్గా రెడీ చేసేసుకున్నాము. సో బీటర్ అవసరం లేకుండా అండ్ ఓవెన్ కూడా అవసరం లేకుండా మీకు ఎలా చేసుకోవాలనేది మీకు చెప్పాను, అది అర్థమైందని అనుకుంటున్నాను. సో ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్ చేసేయండి. ఖచ్చితంగా ఈ రెసిపీని ట్రై చేసి నా కమెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోకండి.
ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇక్కడ ఇచ్చాను, నీట్గా చెక్ చేసుకోండి. ఏవైనా రెసిపీస్ కావాలంటే కమెంట్ చేసేయండి. Thank you for watching. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే like, comment, share and subscribe.